ఈరోజు దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఆదిలాబాద్ జిల్లాలో జిల్లా పర్యటనలో భాగంగా ఇవాళ తెల్లవారుజామున పోలీసులు పోలీసులతో ఇంటికి పంపించి మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మేము నరేంద్ర మోదీ గారు నలభై మూడు సంవత్సరాల తర్వాత మా ఆదిలాబాద్ జిల్లాకు వస్తున్నాడు, మా ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధి చేస్తాడన్న ఉద్దేశంతో ఒక రిప్రజెంటేషన్ ఇద్దాం అనుకున్నాం. మూతపడ్డ సీసీఐని రీఓపెన్ చేయాలని, ఆదిలాబాద్ జిల్లాలో ఎయిర్పోర్టు ఏర్పాటు చేయాలని, ఇలా ఆదిలాబాద్ నుండి ఆర్మూర్ వరకు రైల్వే లైన్ కనెక్టివిటీ ఇచ్చి ఆదిలాబాద్ యువతను ఆదుకోవాలని, ఆదిలాబాద్కు చెప్పినటువంటి గిరిజన యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని, నవోదయ విద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని, ఇలా ఒక ఆరు డిమాండ్లతో రిప్రజెంటేషన్ ఇద్దామనుకొని మేము ఎంతో సంతోషంగా ఉంటే ఇలా పోలీసులతో తెల్లవారుజామున ఇళ్ళల్లోకి వచ్చేసి అరెస్టు చేయించడం శోచనీయాంశం. మేము నరేంద్ర మోదీ గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఆదిలాబాద్ జిల్లా వెనుకబడ్డ జిల్లా, ఆదివాసుల జిల్లా. ఆదిలాబాద్లో ఎలాంటి ఇండస్ట్రీలు లేవు. ఇలా మూతపడ్డటువంటి ఇండస్ట్రీని ఓపెన్ చేస్తే ప్రత్యక్షంగా పరోక్షంగా ఐదు వేల నుండి పదివేల మంది ఉద్యోగం పొందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆదిలాబాద్ జిల్లా ఇలా యువత అయోమయంలో ఉన్నది, ఇలా పనులు లేక ఇబ్బందులు పడుతూ ఉన్నది. కాబట్టి ఈ నరేంద్ర మోదీ గారు వచ్చి మా జిల్లాకు వరాల జల్లు కురిపిస్తారని అనుకుంటే డ్రైనేజీలకు, నాళీలకు, అవిట్లకు శంకుస్థాపనలు చేస్తారని తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఏమంటున్నామంటే నరేంద్ర మోదీ గారు ఒక దేశ ప్రధాని, నలభై మూడు సంవత్సరాల తర్వాత ఆదిలాబాద్ జిల్లాకు ఒక దేశ ప్రధాని వస్తున్నాడంటే ఇవాళ ఆదిలాబాద్ జిల్లాని ఎంతో అభివృద్ధి చేస్తారని ఆదిలాబాద్ జిల్లా ప్రజలు అనుకుంటే, ఇప్పుడు అను ప్రజలు అనుకునేది ఒకటి, నరేంద్ర మోదీ చేసేది ఒకటి. కాబట్టి కంపల్సరీగా మా జిల్లా మీద దృష్టి సారించి ఎలాంటి వరాల జల్లు కురిపిస్తారో అది దానికోసం వేచి చూస్తూ ఉన్నారు ఆదిలాబాద్ జిల్లా ప్రజలు. కాబట్టి కంపల్సరీగా ఇవి ఏవైతే ఎయిర్పోర్ట్, ఆదిలాబాద్ నుండి ఆర్మూర్ వరకు రైల్వే లైన్ కనెక్టివిటీ, గిరిజన యూనివర్సిటీ, అలాగే మూతపడ్డ సి సిమెంట్ ఫ్యాక్టరీ, ఇవన్నీ ఏవైతే డిమాండ్లు ఉన్నాయో ఈ డిమాండ్లన్నీ నెరవేర్చే విధంగా వరాల జల్లును కురిపించి మా జిల్లాను అభివృద్ధి దిశగా కొనసాగాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రానున్న రోజులలో ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ ఏకతాటిపైకి వచ్చి పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తారు. అవసరమైతే పార్లమెంట్ మీరు ఈ ఈ రోజు మీరు ఏ ఏం ఏ విధంగా ముందడుకుపోతారు, ఏ విధంగా మా ఆదిలాబాద్ జిల్లా గురించి ఆలోచిస్తారు, అభివృద్ధి గురించి దాని దాని ఉద్దేశించే రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో మీకు ఓట్లు అడిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి పార్లమెంటులో ఓట్లు అడగాలంటే, పార్లమెంటు ఎన్నికల్లో ఓట్లు అడగాలంటే ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధి చేస్తామని చెప్పి హామీ ఇచ్చి బాండ్ పేపర్ రాసిస్తే కానీ మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ దృష్టి సారించి మా జిల్లాను అభివృద్ధి చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.